అలాగే prabhas గారి ఫ్యాన్స్ కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నారు, రెడీగా ఉండండి.
I can't wait to see Raja Saab on the big screen. <laughs>
Okay, so producer గారు వెయిటింగ్ ఇక్కడ, మేమందరం కూడా వెయిటింగ్. అలాగే prabhas గారు, మేము మిమ్మల్ని కొన్ని క్వశ్చన్స్ అడగాలానికి ఒక్క నిమిషం. కొంతమంది అక్కడ రాశారమ్మా, ఆ గ్రీన్ కలర్ ఒకసారి చూపించమ్మా, గ్రీన్ కలర్ కార్డ్. prabhas గారిని పెళ్లి చేసుకోవాలి అంటే మాకు ఉండాల్సిన క్వాలిటీ ఏమిటి? prabhas గారు, ఒక ఇంటర్వ్యూలో మేము చూసాం, మీరు డైరెక్ట్గా మాట్లాడడం కన్నా ఎవరితోనైనా ఇంటరాక్షన్ మీకు బాగా నచ్చుతుందని. I really like it. A after a very long time మా బంగారం. ఒక్కసారి చెప్పండి క్వాలిటీ అంట, ఏదైనా ఒక్క లైన్ చెప్పినా చాలు క్వాలిటీ.
కావాల్సిన క్వాలిటీ. అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు.
ఏంటి
అదే తెలియక ఇంకా పెళ్లి చేసుకోలేదు.
అందుకనేనా? Okay, thank you. And అలాగే నెక్స్ట్ క్వశ్చన్. అబ్బా ఏంటమ్మా అందరూ పెళ్లి వెనకాలే పడ్డారు. నిధి పాపని పెళ్లి చేసుకోవాలి అంటే ఏ వృత్తిలో ఉండాలి, ఎంత ఆస్తి ఉండాలి, ఎలా ఉండాలి? రే ఏంట్రా ఇది, మొత్తం బయోడేటా అడుగుతున్నారు. నిధి, మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలంటే ఏ ప్రొఫెషన్లో ఉండాలంట వాళ్ళు?
Profession of love. Of love, love.
Baba, profession of love. Okay, Maruti గారు ఎక్కడున్నారు? మారుతి గారు ఇక్కడే ఉన్నారు. ఓకే మారుతి గారు, మీరు చేసే సినిమాల్లో హారర్ కంటెంట్ ఉండడానికి గల కారణం ఏంటి? పెళ్ళయి భార్య ఉండడం వలన, పెళ్ళి కాక ముందు ఉన్న లవ్ స్టోరీసా?
నాకు అసలు మాటలే రావట్లేదు, ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు. అదిగో అయ్యే వినపడుతున్నాయి. ఆ ఆరాలో ఉన్నాను నేను, రెబల్ ఆరాలో ఉన్నాను నేను, అంతే.
మీరు ఇందాక మీ ఆవిడ చెప్పినటువంటి ఒక మాట విన్నారో లేదో, 9th తర్వాత I will get back my love అని చెప్పారు. ఇది విన్నారు కదా మీరు? ఓకే తమన్ గారు, చాలా క్రిటికల్ క్వశ్చన్. దయ్యాలలో ఏ దయ్యం చాలా డేంజర్? ఆడదయ్యమా మగ దయ్యమా?
బేసిక్గా దయ్యమే డేంజర్. అది ఏ రూపంలో ఉన్నా ఉంటే ఏంటి, దయ్యాలే డేంజర్. బట్ దయ్యాలు ఎవరో లేరు ఇంట్లో, మనిషి రూపంలో ఇంట్లోనే తిరుగుతూ ఉంటారు.
Okay, so thank you. అంటే మనిషి రూపంలోనే తిరుగుతూ ఉంటారని నన్ను చూసి అన్నారు, ఎందుకన్నారో తెలియదు. కానీ మీ మూవీ రాజాసాబ్ ముగ్గురు హీరోయిన్లు ఉన్నట్లు నాకు కూడా ముగ్గురు లవర్స్ ఉన్నారు, ఎలా డీల్ చేయాలో సలహా ఇవ్వండి.
మొత్తం చాలా రాసుకొని వచ్చినట్టున్నారు అంకుల్స్. Thank you. నేనైతే prabhas గారిని ఇంకొన్ని క్వశ్చన్స్ అడగడానికైతే రెడీగా ఉన్నాం. prabhas గారు, నేను ఒక్కొక్క డైరెక్టర్ పేరు చెప్తూ ఉంటానండి, మీరు దయచేసి ఎక్కువ మాట్లాడొద్దు. జస్ట్ వన్ వర్డ్ చెప్తే చాలు. ఒక డైరెక్టర్ గురించి వన్ వర్డ్, ఓకేనా? అమ్మ ఇంకొక మైక్ ఉంటే ఇవ్వండి. ఓకే, నేను పేరు చెప్తాను, one word about the director అండి. కల్కి Nag Ashwin.
Strong,
Strong. Okay. Prashanth Neel. Hi Prabhas Seenu గారు, hi.
Beautiful person.
Okay. Rajamouli గారు,
Genius గారు.
జీనియస్ గారు. ఓకే. మారుతి గారు.
క్యూట్.
Hanu Raghavapudi.
Hard అంటే hard working.
Hard working. Okay. Sujeeth.
Sujeeth, Sujeeth smart, very smart.
Smart. Okay. Puri Jagannadh గారు.
Puri గారు కూడా genius. He created new trend కదా.
Okay. Sandeep Reddy Vanga.
అదే ఇప్పుడు అక్కడి నుంచి షూట్ నుంచి వస్తున్నా. Cult, new generation director, cult director.
Cult. Yes. Okay. On behalf of fans అందరి తరపున నేను కొంతమంది ఫ్యాన్స్ మీ ఇంటికి వస్తే మాకు ఏం ఫుడ్ ఇస్తారు తెలుసుకోవాలని చాలా
ఎన్నో ఒక 20-30 వెరైటీస్ పెడదాం.
నేను బయలుదేరుతాను. Thank you, thank you so much. And అలాగే ఫ్యాన్స్ అందరూ క్వశ్చన్స్ అడిగారు, ఇంకొకళ్ళు కూడా ఇలాగే క్వశ్చన్ అడగాలనుకుంటూ ఉన్నారు మిమ్మల్ని. ఆయన పేరు ఎస్కేఎన్ గారు. ఎస్కేఎన్ గారు, వేరెవర్ you are. SKN గారు, ఎస్కేఎన్ గారు మీరు కూడా ఒక్కసారి జస్ట్
వద్దండి.
భలే వాళ్ళే చెప్పండి.
వద్దు వద్దు.
అయ్ ప్లీజ్ మాట్లాడండి.
ఏమో అక్కడ మాట్లాడారు మరి.
అయితే రండి, అక్కడ రండి, పదండి, అక్కడికి వెళ్దాం.
మీరు అక్కడికి వెళ్తే మేము అందరం వస్తాం. మీరు ఎందుకు ఇక్కడ ఉన్నారు అసలు?
రండి అయితే, పదండి పదండి. నేను prabhas గారు ఎక్కడుంటే అక్కడ ఉంటానండి, మా ఫ్యాన్స్ ఎక్కడుంటే అక్కడ ఉంటాం. సో ఇప్పుడు ఎస్కేఎన్ గారి మాటలు విందాము. ఎక్కడ ఎస్కేఎన్ గారు?